ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూన్18,19,20 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారిని రహస్యంగా ఒక వ్యక్తి ఇష్టపడుతున్నారు. ఆ నిజం అనేది ఈ టైంలో మీకు తెలియబోతుంది. జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలోనైతే మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారికి మాత్రం ఈ 3 రోజుల్లో ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. ఖచ్చితంగా మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి గ్రహాల ప్రభావం వీరిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచబోతుంది. ఈ వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి శుక్రగ్రహ నక్షత్రం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వీరికి గురువు లాభస్థానంలో ఉండటం వల్ల ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారైనా అధిక లాభాలను అయితే పొందుతారు. ఈ రాశి వారిలో వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో ఉండే మంచి గుణగణాలు అనేవి వీరిలో ఎక్కువగా ఉంటాయి. వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరిలో ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు మంచి సమయస్ఫూర్తిని కలిగి ఉంటారు. అలాగే వీరికి ముందు చూపు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. దూరదృష్టి అనేది కూడా వీరికి చాలా ఉంటుందన్నమాట. అయితే ఈ రాశి వారికి మాత్రం వీరి ఆలోచనకు తగ్గట్టుగా అవి అలాగే జరుగుతాయి అన్నమాట. కొన్ని విషయాలు వీళ్ళు ముందుగానే కరెక్ట్గా గెస్ చేసినట్టుగానే వీరికి జరుగుతుందన్నమాట. అలాగే వీరికి ఏంటంటే ఆ నాలెడ్జ్ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి జీవిత పరంగా కష్టాల సంఖ్య కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పు చేయకపోతే ఎంత పెద్దవారికైనా భయపడరు. వీరికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే జాలి దయ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడతారు. కుటుంబంలో ఉన్నవారిని సంతోషంగా వీరు చూసుకుంటారు. వారి యొక్క అవసరాలను ముందే తీర్చేస్తారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టం వచ్చినా సరే ముందు నిలబడతారు. ఈ రాశి వ్యక్తులు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి 10 మందికి సహాయం చేస్తూ వారి యొక్క మెప్పు మాత్రం వీరు పొందుతారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టను కూడా వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మనం చెప్పుకున్నట్టు అయితే అధికంగా కష్టాలు అనేవి ఉంటాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ టైంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి గురు బలం పెరగటంతో వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారైనా మంచి మంచి లాభాలను అయితే పొందుతారు. ఈ రాశి వారి యొక్క కష్టాలు బాధలు తీరిపోతాయి. శుక్రగ్రహ నక్షత్రం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. గురువు లాభస్థానంలో ఉండటం వల్ల రెట్టింపు లాభాలను పొందుతారు. అయితే ఈ సమయంలో మీకు ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీకు ఆదాయం అనేది పెరగబోతుంది. అయితే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. సంఘంలో మీరు మంచి కీర్తి ప్రతిష్టలను పొందబోతున్నారు. ఈ రాశి వారికి మాత్రం వీరికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో వ్యక్తులు మాత్రం ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఈ రాశి వారికి ఇప్పుడు బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవాలి. ఎందుకంటే గురువు వీరికి అనుకూలంగా ఉండటం వల్ల వీరికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. ఇది మీ జీవితంలో ఒక పెద్ద గుడ్ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. అంటే ఈ టైంలో మొండి బాకీలు కూడా మీకు వసూలవుతాయి. ఎందుకంటే ఇక రావు, డబ్బు చేతికి రాదు అనుకున్నది కూడా ఈ టైంలోనైతే మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలు అవుతాయి. అలాగే ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి జూన్18,19,20 తేదీల్లో అయితే ఒక అద్భుతం అయితే జరగబోతుంది. ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మరికొద్ది రోజుల్లో ఆ వ్యక్తి వారి యొక్క మనస్సులోని మాట మీతో చెప్పబోతున్నారు. ఆ వ్యక్తి మీ చుట్టుపక్కల్లో ఉండొచ్చు, లేదా మీ బంధుమిత్రుల్లో ఒకరు కావచ్చు. వారు మాత్రం మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అయితే ఈ టైంలో వారిని కానీ మీ యొక్క భాగస్వామిగా అంగీకరించినట్లు అయితే మీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. వారిని అస్సలు వదులుకోవద్దు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద శుభవార్త కూడా మీరు వినబోతున్నారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ టైంలో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మరికొద్ది రోజుల్లోనైతే ఆ నిజం మీకు తెలియబోతుంది. అటువంటి వ్యక్తులను మీరు అస్సలు వదులుకోవద్దు. మీ యొక్క భాగస్వామిగా అంగీకరించినట్లు అయితే మీ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశి వ్యక్తులకు మాత్రం ఈ టైం గురువు లాభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారస్తులకు మాత్రం చాలా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. ఏ రంగంలో ఉన్న వారికైనా ఈ టైంలో అధిక లాభాలను అయితే పొందే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి యొక్క కష్టాలు బాధలు తీరిపోయి అదృష్టం అనేది వీరికి పట్టబోతుంది. ఈ రాశి వారి యొక్క తలరాత మారబోతుంది.